గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం బీసీవై పార్టీ ఎదురుగా ఘోర రోడ్డు ప్రమాదం జరగగా అటువైపు వెళ్తున్న బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ అక్కడికి చేరుకొని గాయపడిన వారిని ఆటోలో నుంచి బయటికి తీసి గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వారికి ఉన్నటువంటి బాబు చనిపోయి తల్లి విలవిలలాడుతూ ఉంటే వారిని ఓదార్చి హాస్పిటల్కు పంపించారు. అంబులెన్స్ను వెంటనే పిలిపించి దగ్గరలో ఉన్న ఆసుపత్రికి మెరుగైన వైద్యం అందేలాగా చూడాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఆదేశాలు జారీ చేశారు.
మన బండిలో ఏదన్నా ఒకటి తీసుకో. ఏదో టవల్ ఏదో ఒకటి.